సరిగ్గా పాతికేళ్ల క్రితం అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో మనమే విజయం సాధించాం. అయితే అక్కడికి వచ్చినటువంటి పాకిస్తాన్ చొరబాటుదారులని మన భారత సైన్యం ముందుగానే పసిగట్టి చిత్తుగా ఓడించి బయటికి పంపించింది. నిజానికి ఈ చొరబాటుదారులను చూసింది అక్కడ ఉన్నటువంటి ఒక గొర్రెల కాపరి. తన మందలో ఉన్నటువంటి ఒక గొర్రె తప్పిపోవడంతో ఆ గొర్రె కోసం వెతుక్కుంటూ వచ్చినటువంటి ఈ తాషి న్యామ్గాల్ అనే వ్యక్తి అక్కడ ఆ చొరబాటుదారులను చూసి భారత సైన్యానికి విషయం చెప్పారు. ఆయన చెప్పడంతో భారత సైన్యం అక్కడికి వెళ్ళి చూస్తే ఇక్కడ చొరబాటుదారులు ఉన్నారు. దాంతో వాజ్పేయి గారి ఆధ్వర్యంలో ఆయన అనుమతితో అక్కడ ఆ యుద్ధం అయితే జరిగింది. తొంభై మంది మన భారత సైనికులు ఆ చొరబాటుదారులని బయటికి చిత్తుగా ఓడించి అటు పాకిస్తాన్ పంపించేశారు. కొంతమందిని చంపేశారు కూడా. ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి తాషి న్యామ్గ్యాల్ అనే వ్యక్తి తన యాభై ఎనిమిదవ ఏట ఈరోజు మరణించారు. దాంతో భారత సైన్యం దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ఆయనకి సంతాపం కూడా ప్రకటించింది. ఒక దేశభక్తుడిని భారతదేశం కోల్పోయిందని భారత సైన్యం అయితే చెప్పడం జరిగింది. మొన్న కార్గిల్ యుద్ధం జరిగి ఇరవై ఐదు సంవత్సరాలు జరిగిన సందర్భంగా ఒక వేడుక జరిపితే ఆ వేడుక కూడా ఆయన్ని ఆహ్వానించేలా ఆయన్ని రప్పించారు.